రాయ్ మూవీ ప్రొడక్షన్ వారు తీసుకున్నటువంటి ఓటు హక్కు అనే డెమో ఫిలింని ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా లాంచ్ చేయడం జరిగింది. ఆ యొక్క డెమో ఫిలిం ప్రివ్యూ షో nellore మాగుంట లేఅవుట్లోని శ్రేయ రియల్ ఎస్టేట్ ఆఫీస్లో ప్రజెంట్ చేయడం జరిగింది. శ్రేయ రియల్ ఎస్టేట్ అధినేత డాక్టర్ బాబు అగస్తు డెమో ఫిలింని ప్రారంభించారు. ఎయిట్ కే క్వాలిటీలో తీసి ఎయిట్ కేలో ఎడిటింగ్ చేసే లేటెస్ట్ టెక్నాలజీతో రాయ్ మూవీ ప్రొడక్షన్ వారు ఈ డెమో ఫిలిం ప్రజెంట్ జరిగిందని, మంచి క్వాలిటీ కావాలనుకున్న వారు బాలాజీనగర్లోని రాయ్ మూవీ ప్రోడక్ట్ని సంప్రదించవలసిందిగా కోరుకుంటున్నారంటూ వారి ఫోన్ నంబర్నిచ్చారు. Eight seven one two triple seven nine six nine.
Roy movie productions short film vote హక్కు రేపు పదమూడవ తేదీ ఓటు హక్కు జరుగుతుంది. జయప్రకాష్ గారు ఎయిట్ కే కెమెరాతో షూట్ చేయటము, అలాగే ఎడిటింగ్ చేయటం ఫస్ట్ టైము. అంటే అంత క్వాలిటీతో తీయాలనే ఉద్దేశంతో ఓటు హక్కు షార్ట్ ఫిల్మ్ చేయటము, దానికి ఎడిటింగ్ చేయన రసూల్ గారు అంటే టైటిల్ ఎడిటింగ్ చేయటము, ఇవన్నీ కూడా వాళ్ళందరూ కలిసి చేశారు. జయప్రకాష్ గారు తను ఎన్నో ఈవెంట్ చేస్తూ ఆ వచ్చిన డబ్బులతో తన సొంత డబ్బుతో ఈ ఓటు హక్కు షార్ట్ ఫిల్మ్ తీశారు. ఇది ఈరోజు రాయ్ మూవీ ప్రొడక్షన్స్ యూట్యూబ్ ఛానల్ వల్ల రిలీజ్ అవుతుంది. ప్రజలందరూ కూడా వారు చేసిన కష్టాన్ని, వారి పెట్టిన ఖర్చును చూసి మీరందరూ కూడా వారిని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. ప్రజలు కూడా ఓటు వేయకపోతే ఏమవుతుంది అనేది కాదు, మనము ఒక మంచి నాయకుడు ఎన్నుకోవాలంటే తప్పకుండా ఓటేయాలి. మనం వేసిన ఓటు ఐదు సంవత్సరాలు మనకు అనుకూలంగా ఉండే వ్యక్తిని ఎన్నుకోవాలని ఉద్దేశంతో ఒక విలేజ్ లో తీసి మీ అందరికి ప్రజెంట్ చేస్తున్నాడు. తప్పకుండా, ఎందుకంటే మేము ఎన్నో షార్ట్ ఫిల్మ్స్ ఓపెన్ చేసా కానీ ఇది ప్రజలకు ఉపయోగపడి షార్ట్ ఫిల్మ్ ఓటు హక్కు కాబట్టి జయప్రకాష్ గారి కష్టాన్ని గుర్తించి ఈ ఈ ఓటు హక్కు షార్ట్ ఫిల్మ్ ని మీరు ప్రోత్సహించాలని కోరుకుంటూ యూట్యూబ్ ఛానల్ ద్వారా రాయ్ మూవీ ప్రొడక్షన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈరోజు రిలీజ్ అవుతుంది. అందరూ కూడా వారిని ప్రోత్సహించాలని కోరుకుంటూ వారి మిత్ర బృందం అందరూ కలిసి కూడా ఇది చేసేందుకు హీరో హీరోయిన్ అందరూ కూడా నేను అభినందిస్తూ, ప్రజలు కూడా ఎన్నో షార్ట్ ఫిల్మ్స్ చూస్తుంటారు కానీ ఇది మీకు ఉపయోగానికి ఒక వ్యక్తి తన సొంత డబ్బు ఖర్చు ఉంటాడు కాబట్టి మీరందరూ కూడా వారి కష్టాన్ని గుర్తించి ప్రోత్సహించాలని కోరుకుంటూ మీరందరూ కూడా ఓటు వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Please subscribe Roy Movie Productions.
Please subscribe Roy Movie Productions. Roy movie productions షార్ట్ ఫిల్ము ఓటు హక్కు రేపు పదమూడవ తేదీ ఓటు హక్కు జరుగుతుంది. జయప్రకాష్ గారు ఎయిట్ కే కెమెరాతో షూట్ చేయటము, అలాగే ఎడిటింగ్ చేయటం ఫస్ట్ టైము. అంటే అంత క్వాలిటీతో తీయాలనే ఉద్దేశంతో ఓటు హక్కు షార్ట్ ఫిల్మ్ చేయటము, దానికి ఎడిటింగ్ చేయన రసూల్ గారు అంటే టైటిల్ ఎడిటింగ్ చేయటము, ఇవన్నీ కూడా వాళ్ళందరూ కలిసి చేశారు. జయప్రకాష్ గారు తను ఎన్నో ఈవెంట్ చేస్తూ ఆ వచ్చిన డబ్బులతో తన సొంత డబ్బుతో ఈ ఓటు హక్కు షార్ట్ ఫిల్మ్ తీశారు. ఇది ఈరోజు రాయ్ మూవీ ప్రొడక్షన్స్ యూట్యూబ్ ఛానల్ వల్ల రిలీజ్ అవుతుంది. ప్రజలందరూ కూడా వారు చేసిన కష్టాన్ని, వారి పెట్టిన ఖర్చును చూసి మీరందరూ కూడా వారిని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. ప్రజలు కూడా ఓటు వేయకపోతే ఏమవుతుంది అనేది కాదు, మనము ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవాలంటే తప్పకుండా ఓటేయాలి. మనం వేసిన ఓటు ఐదు సంవత్సరాలు మనకు అనుకూలంగా ఉండే వ్యక్తిని ఎన్నుకోవాలని ఉద్దేశంతో ఒక విలేజ్లో తీసి మీ అందరికి ప్రజెంట్ చేస్తున్నాడు. తప్పకుండా, ఎందుకంటే మేము ఎన్నో షార్ట్ ఫిల్మ్స్ ఓపెన్ చేసా కానీ ఇది ప్రజలకు ఉపయోగపడి షార్ట్ ఫిల్ము ఓటు హక్కు కాబట్టి జయప్రకాష్ గారి కష్టాన్ని గుర్తించి ఈ ఈ ఓటు హక్కు షార్ట్ ఫిలింని మీరు ప్రోత్సహించాలని కోరుకుంటూ యూట్యూబ్ ఛానల్ ద్వారా రాయ్ మూవీ ప్రొడక్షన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈరోజు రిలీజ్ అవుతుంది. అందరూ కూడా వారిని ప్రోత్సహించాలని కోరుకుంటూ వారి మిత్ర బృందం అందరూ కలిసి కూడా ఇది చేసేందుకు హీరో హీరోయిన్ అందరూ కూడా నేను అభినందిస్తూ, ప్రజలు కూడా ఎన్నో షార్ట్ ఫిలిమ్స్ చూస్తుంటారు కానీ ఇది మీకు ఉపయోగానికి ఒక వ్యక్తి తన సొంత డబ్బు ఖర్చు ఉంటాడు కాబట్టి మీరందరూ కూడా వారి కష్టాన్ని గుర్తించి ప్రోత్సహించాలని కోరుకుంటూ మీరందరూ కూడా ఓటు వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సరిపోద్దా? Please subscribe Rai Movie Productions.
హక్కు అనే దాని మీద ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ అనేది తీయటం అనేది గొప్ప విషయమే. సో అందరికి కూడా కంగ్రాచులేషన్స్. ఇది సక్సెస్ఫుల్గా అందరూ విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. All the best whole team.
Real estate ఆఫీస్లో ఓటు హక్కు అనే దాని మీద షార్ట్ ఫిలిం లాంచ్ చేయడం జరిగింది. దాంట్లో హీరోగా మన జాషువా నటించడం జరిగింది. జాషువాకి, జాషువా టీం మొత్తానికి కంగ్రాచులేషన్ చెప్తున్నాం.
నమస్కారం. ఈరోజు ఓటు హక్కు అనే షార్ట్ ఫిలిం మన శ్రేయ రియల్ ఎస్టేట్లో బాబు ఆగస్ట్ గారి ఆఫీస్లో బాబు ఆగస్ట్ గారి యొక్క సహాయాలతో ఈ యొక్క షార్ట్ ఫిలిం రిలీజ్ అనేది జరిగింది. సో దీనికి సహకరించిన గౌరవనీయులు డాక్టర్ బాబు ఆగస్ట్ గారికి, అదేవిధంగా ఈ శ్రేయలో పనిచేస్తున్న ప్రతి ఒక్క వ్యక్తులకి అందరికీ కూడా మాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క షార్ట్ ఫిలిం అనేది ప్రతి ఒక్క మంచి నాయకుని ఎంచుకోవాలనే కాన్సెప్ట్తో ప్రతి ఒక్క వ్యక్తులు కూడా డబ్బులకి అటని చెప్పి కుల రాజకీయాలకి అటని మత రాజకీయాలకి కాకుండా మంచి నాయకుడిని, ఆ నాయకుడు మీకు మీ ఊరికి ఉపయోగపడే విధంగా ఉండాలనే ఉద్దేశంతో తీసింది. దీనికి డైరెక్షన్ వహించిన గౌరవనీయులు జయప్రకాష్ గారు, అదేవిధంగా ఎంతోమంది క్యారెక్టర్లు చేశారు. మా అమ్మగారి క్యారెక్టర్ చేసినాం కావచ్చు, అదే మా చెల్లి క్యారెక్టర్ కావచ్చు, అదే మా నా తమ్ముడు క్యారెక్టర్, ఫ్రెండ్ క్యారెక్టర్ చేసిన తరుణ్ కావచ్చు, చాలామంది ఈ యొక్క షార్ట్ ఫిల్మ్ సహకరించారు. అతి ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమం జరగడానికి ఈ శ్రేయ కుటుంబ సభ్యులందరూ కూడా నాకు సహకరించినందుకు, ఇక ముందు కూడా ఎంతోమంది ఆదరణతో మేము ముందుకెళ్ళాలని, మీ అందరి సహాయ సహకారాలు మాకు అందాలని చెప్పేసి మరొకసారి దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చిన మిత్రులకి, అదేవిధంగా మీడియా మిత్రులకి, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.